అందరికీ నమస్కారం. గణేశుడు భక్త సులభుడు. ఆయనను ప్రసన్నం చేసుకునేందుకు బంగారు పుష్పాలేం అవసరం లేదు. ఆ మాటకొస్తే అసలు పుష్పాలే లేకున్నా పర్వాలేదు. ఒక నాలుగు రెబ్బల గరికను ఆయన పాదాల చెంత ఉంచితే చాలు, మన మనసులోని కోరికలను నెరవేరుస్తాడు. గణేశునికి garika అంటే అంత ప్రీతి కాబట్టి ఆయనను దుర్వ గణపతి అని కూడా పిలుస్తారు. దుర్వయుగ్మం అంటే garika. వినాయకుడికి గరికకి మధ్యన పొంతన కుదుర్చేందుకు చాలా కథలే ప్రచారంలో ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనవి రెండింటిని ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. పూర్వం యమధర్మరాజుకి అనలాసురుడనే పేరుగల కుమారుడు పుట్టాడు. అతను అగ్ని స్వరూపుడు. తన కంటికి ఎదురుగా వచ్చిన దేనినైనా బూడిద చేయగల సమర్థుడు. ఆ సామర్థ్యంతోనే అతనిలో రాక్షస ప్రవృత్తికి అడ్డు అదుపు లేకుండా పోయింది. ఓసారి ఏకంగా ఆ స్వర్గలోకాన్నే బూడిద చేసేందుకు బయలుదేరాడు అనలాసురుడు. ఆ రాక్షసుని బాధలు భరించలేక దేవతలంతా వెళ్ళి గణపతితో మొరపెట్టుకుంటారు. అప్పుడు వినాయకుడు అనలాసురుణ్ణి అమాంతం మింగేస్తాడు. అనలం అంటే అగ్ని. ఆ అసురుణ్ణి మింగడంతో వినాయకుడు భరించలేని తాపంతో బాధపడసాగాడు. స్వామికి కలిగిన వేడిని ఉపశమింపజేయడానికి దేవతలు రకరకాల ప్రయత్నాలు చేశారు. పద్మాలను సమర్పించారు, పుష్పార్చనలు చేశారు. ఏకంగా చంద్రుణ్ణి తీసుకువచ్చి గణపతి శిరస్సుపై ఉంచారు. అయినా గణపతికి వేడి తగ్గలేదు. చివరికి పరమశివుడు గరికను తీసుకొని వినాయకుడికి శిరస్సుపై ఉంచాడు. దాంతో గణపయ్యకి తాపం తగ్గింది. అలా వినాయకుడికి garika అంటే ప్రీతికరమైనదిగా మారింది. గడ్డిపోచను అందరూ తేలిగ్గా తీసుకుంటారు. కానీ సృష్టిలో ఏది అల్పమైనది కాదని చెబుతూ స్వామివారు గరికను ఇష్టంగా స్వీకరిస్తాడని కొందరి భావన. అందుకే దుర్వాయుగ్మంతో గణపతిని ఆరాధిస్తే స్వామి ప్రసన్నుడై శీఘ్ర ఫలితం ఇస్తాడు. ఎవరైతే తనకు గరికతో పూజిస్తారో వారికి ఎల్లప్పుడూ తన ఆశీర్వాదాలు ఉంటాయని, కష్టనష్టాలు తీరుస్తాడని స్వయంగా ఆ విఘ్నేశ్వరుడే చెప్పడంతో అప్పటి నుంచి వినాయకుడికి గరికతో పూజలు చేస్తారు. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ కథను వింటారో వారికి స్వామివారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్ బాక్స్లో కామెంట్స్ చేసి చెప్పండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.